అందరికీ నమస్కారం. నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి ఐదవ రోజు అలంకరణ సరస్వతీదేవి. నవరాత్రుల్లో ఐదో రోజు సరస్వతీదేవిని ఈ శ్లోకంతో ఆరాధించడం వల్ల బుద్ధి వికాసం, విద్యాలాభం కలుగుతాయి. శ్లోకం: యా కుందేందు తుషారహార ధవల యా శుభ్రవస్త్రాన్విత యా వీణ వరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభూతిభి దైవ సదా పూజిత సామం పాతు సరస్వతి భగవతి నిశ్శేష జాడ్యాపహ. శరన్నవరాత్రుల్లో మూలా నక్షత్రానికి చాలా విశిష్టత ఉంది. జగన్మాత చదువుల తల్లి సరస్వతి రూపంలో దర్శనమిచ్చే రోజు. బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతిని పురాణాలు అభివర్ణించాయి. శ్వేత పద్మాన్ని ఆసనంగా అధిష్ఠించి వీణ, దండ, కమండలం, అక్షమాల ధరించి అభయముద్రతో భక్తుల అజ్ఞానాన్ని, తిమిరాలను దూరం చేస్తుంది. త్రిశక్తి రూపాల్లో సరస్వతి మూడో శక్తి రూపం. సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత. కాబట్టి సరస్వతి దేవిని ఈరోజు ఈ శ్లోకంతో ఆరాధించడం వల్ల బుద్ధి వికాసము, విద్యాలాభం అనేటివి కలుగుతాయి. నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి యొక్క అవతారాలను ఏ శ్లోకంతో పూజ చేయాలి అని తెలుసుకోవాలంటే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.